మీకెప్పుడు మనస్సు పరిపరి విధాల పోతూ ఉంటుందా? మీ జ్ఞాపక శక్తి తగ్గినట్టుగా మీకు అనిపిస్తూ ఉంటుందా? సాధారణంగా మీరు ఒకే సమయంలో అనేక పనులు చేస్తూ ఉంటారా? దీనివల్ల మీకు ఫోకస్ తగ్గినట్టుగా, మీరు మీ చదువులో కానీ వృత్తిలో కానీ వెనకబడినట్టుగా అనిపిస్తూ ఉంటుందా? దీని అంతటికీ కారణం ఏమిటి? ఈ మొత్తం సమాచారాన్ని అలాగే ఆయుర్వేద పరిష్కారాన్ని వీటన్నిటినీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఫోకస్, ఏకాగ్రత. ఈ ఏకాగ్రత అనేది ఎవరికైనా చాలా ముఖ్యం. చాలామంది ఇంటెలిజెన్స్ అనుకుంటారు, కానీ ఇంటెలిజెన్స్ కంటే ముఖ్యం ఫోకస్. ఇలాంటి ఫోకస్ ఉన్నప్పుడు ఎన్నో విజయాలు సాధించవచ్చు. అయితే ట్రాజడీ ఏమిటంటే చాలామందికి ఈ ఫోకస్ తగ్గుతూ ఉంది ఈ రోజులలో. దీనికి ఒక ముఖ్యమైన కారణం మల్టీ టాస్కింగ్. అసలు ఈ మల్టీ టాస్కింగ్ అంటే ఏమిటి, ఫోకస్ అంటే ఏమిటి, దీన్ని పెంచుకునే పద్ధతులు ఏమైనా ఉన్నాయా? ఈ సమాచారం మనం తెలుసుకుందాం. ఇక్కడ అన్నిటికీ ముఖ్యం ఏకాగ్రత. ఏకాగ్రతతో కూడినటువంటి ఒక మెదడు తాలూకు ఒక శక్తి వల్ల అది విజయం అనేది సాధ్యం అవుతుంది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. మనలో చాలామందికి అష్టావధానం, శతావధానం, సహస్రావధానం ఇలాంటివి తెలుసు. ఈ అవధానాలలో చాలామంది శ్రోతలుగా అలాగే పృచ్ఛకులుగా పాల్గొనే ఉంటారు. అయితే ఈ రోజులలో ప్రజెంట్ డే కాంటెక్స్ట్లో ఈ శతాబ్దంలో పుట్టిన వాళ్ళకి, గత శతాబ్దం చివరి దశకంలో పుట్టిన వాళ్ళకి బహుశా ఈ మాటలు తెలిసే అవకాశం తక్కువ. అష్టావధానం ఏమిటి, గొడవ ఏమిటి, శతావధానం ఏమిటి అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి దీనిపైన అవగాహన ఉందో లేదో మనకు తెలియదు. కానీ వీళ్ళందరికీ అంటే ప్రజెంట్ డే జనరేషన్కి మాత్రం ఒక వర్డ్ తప్పనిసరిగా తెలుస్తుంది, అదే మల్టీ టాస్కింగ్. అంటే ఒకేసారి చాలా పనులు చేయటం. ఈ పదం మాత్రం చాలామందికి చిరపరిచయమే. అయితే దీన్ని టెక్నికల్గా చెప్పాల్సి వస్తే మల్టీ టాస్కింగ్ అంటే ఏమిటి అసలు, ఇది తెలుసుకోవాలి. చూడండి, పేరులోనే ఉంది, ఒకే టైంలో ఒకటి కంటే ఎక్కువ పనులు చేయటాన్ని మల్టీ టాస్కింగ్ అని అంటారు టెక్నికల్గా. గత 2 దశాబ్దాలుగా ఈ పదం బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. దీన్ని గొప్ప స్కిల్ కింద, గొప్ప సామర్థ్యం కింద, ఒక ప్రశంసించదగినటువంటి విషయం కింద చాలామంది భావిస్తూ ఉంటారు. ఈ రోజులలో ఆధునిక కాలంలో స్పీడ్ అనేది పెరిగిపోయింది. వేగవంతమైన జీవనశైలిలో ఒకేసారి అనేక పనులు చేయగలిగితేనే విజయం సాధ్యం అని చాలామంది నమ్ముతున్నారు.
అయితే ఇదే సందర్భంగా అవధానాలకి మల్టీ టాస్కింగ్ మధ్య ఉండేటటువంటి తేడా, అలాగే సారూప్యత ఇది తెలుసుకోవడం అవసరం. చూడండి, అవధానం అంటే ఏమిటి అంటే బుద్ధి చెదరనీయకుండా ఎన్నో విషయాల్ని గుర్తుంచుకోవటం. దీనికి ఫోకస్ అంటే ఏకాగ్రత, జ్ఞాపక శక్తి అనేది చాలా అవసరం. అయితే ఇక్కడ మీరు గమనించారో లేదో, అవధానం చేసేవాళ్ళు ఒక సమయంలో ఒకళ్ళ అడిగేటట్టు ప్రశ్నలనే వింటారు. గోలగోలగా 10 మంది అడుగుతున్నప్పుడు ఫోకస్ చేయడం కష్టం అవుతుంది. అది ఇక్కడ టెక్నికల్గా ఉండేటువంటి విషయం. అష్టావధానం కొన్ని గంటల్లో పూర్తవుతుంది, కానీ శతావధానం, సహస్రావధానం కొన్ని రోజుల పాటు జరుగుతాయి. అవధానం చేసేటువంటి వ్యక్తిని చూస్తే ఒక మానవాతీత వ్యక్తిలాగా అనిపిస్తుంది. ఇన్ని విషయాలు ఎలా గుర్తుపెట్టుకుంటారు, ఇంత పాండిత్యం ఎలా సాధ్యం అని చూసేటటువంటి, వినేటటువంటి ఆ శ్రోతలు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఒకసారి బాగా ఆలోచిస్తే ఇంతకంటే గొప్ప మల్టీ టాస్కింగ్ ఏముంది అసలు? ఇదొక ఆధునిక నైపుణ్యం కింద కార్పొరేట్ సంస్థల్లో బాగా ఆదరణ పొందుతూ ఉంది. దీన్ని పని వాతావరణంలో ఎందుకు ప్రోత్సహించాలి అని అనిపించక మాంది మనకి. అంటే ఇదే అవధానం, అంటే ఇదే శతావధానం, ఇదే అష్టావధానం, ఇలాంటి స్కిల్ని నిజ జీవితంలో కనుక అప్లై చేయగలిగితే అద్భుతాలు సాధించవచ్చు కదా అని అనిపిస్తూ ఉంటుంది. మన భారతీయ సంస్కృతి, ముఖ్యంగా ఆయుర్వేదం, మనస్సుని ఒక శక్తి కింద చెప్తుంది. ఉభయేంద్రియం ఉంటుంది. అంటే మనసుని ఒకే పని మీద నిమగ్నం చేయటం అనేది, అంటే ఏకాగ్రత అనేది గొప్ప శక్తి అని చెబుతుంది ఆయుర్వేదం. ప్రాచీన గురుకులాలు కానీ ఆ విద్యా విధానాలు కానీ ఈ ఏకాగ్రతని పెంచడంపైనే దృష్టి సారించాయి. చూడండి, మీరు వేదం ఎప్పుడన్నా చదువుతుంటే మీరు అది వింటుంటే మీకు ఆశ్చర్యం వేస్తుంది. అంతసేపు దాదాపుగా ఒక అరగంట నుంచి ఒక గంట పాటు అనర్గళంగా వాళ్ళు ఎలా దీన్ని వేదం చెప్పగలుగుతారు అంటే ఆ చిన్నప్పటి నుంచి ఆ గురుకులాలలో ఆ విద్యా విధానం దానిపైన ఫోకస్ చేయటాన్ని బట్టి ఉంటుంది. అయితే మల్టీ టాస్కింగ్ తప్పనిసరిగా చేయాలా? దీనికి సంబంధించి ఆయుర్వేద దృక్పథం ఏమిటి? ఇది తెలుసుకోవటం అవసరం. కొంతమంది వాళ్ళ దైనందిన జీవితంలో మల్టీ టాస్కింగ్ తప్పదు అని చెబుతూ ఉంటారు. మరి కొంతమంది ఏమో ఒక పనిని శ్రద్ధగా చేయటమే కష్టంగా ఉంటే ఎన్నో పనులు ఒకే టైంలో ఎలా సాధ్యం అని ప్రశ్నిస్తూ ఉంటారు. నేటి కంప్యూటర్ వాతావరణంలో ఎన్నో పనులు చక్కదిద్దుకుంటూ చురుగ్గా పనిచేస్తున్నా కానీ మన దృష్టి మరల్చేటువంటి విషయాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఆ మెసేజ్ పాపప్ సౌండ్లు వస్తూ ఉంటాయి. ఇలా రకరకాలు. మల్టీ టాస్కింగ్ అనేది ఉత్పాదన అంటే ప్రొడక్టివిటీ, అలాగే సామర్థ్యం అంటే ఎఫిషియన్సీ అనేవి ఆ యంత్రాల నుంచి వచ్చినటువంటి కాన్సెప్ట్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే అక్కడి నుంచి మనం దీన్ని తీసుకున్నాం. కానీ ఇవి ఆ మనుషుల ఆలోచనల్ని, భావనల్ని ప్రభావితం చేయగలవా అనేది ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. విజ్ఞాన శాస్త్రం దృష్ట్యా చెప్పాల్సి వస్తే చాలామంది చెప్పేది ఏంటంటే మల్టీ టాస్కింగ్ అనేది మామూలుగా సాధ్యం కాదు అని చెబుతారు. ఆయుర్వేద శాస్త్రం కూడా ఈ విషయాన్ని సమర్థిస్తుంది. ఒక మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం రెండూ కూడా ముఖ్యం అని ఆయుర్వేదం చెప్తుంది. మనస్సు శరీరంలోని అన్ని ప్రక్రియలకి ఒక కేంద్రం కింద, జ్ఞానేంద్రియాలకి అంటే ఇంద్రియాలు, అలాగే కర్మను అందించేటువంటి సాధన కింద ఇది పరిగణిస్తూ ఉంటుంది.
ఒకేసారి చాలా పనులు చేయడానికి మనం ప్రయత్నం చేసినప్పుడు వాత దోషం అదుపు తప్పుతుంది అని ఆయుర్వేదం చెప్తుంది. వాతదోషం సమతుల్యం కోల్పోయిందనుకోండి, అప్పుడు మనసు చంచలంగా మారుతుంది. ఆందోళన, అయోమయం పెరిగేటట్టు అవకాశం ఉంటుంది. మెదడులో కూడా ఈ ఆలోచన తర్వాత ఒక ఆలోచన, ఒక ఆలోచన వస్తుంది, ఆలోచన తర్వాత మరొక ఆలోచన వస్తూ ఉంటుంది. ఇది జనరల్గా హెల్దీ. అన్ని ఆలోచనలు ఒకేసారి రావు. దీనికి ఆయుర్వేద సంహితలు ఏం దృష్టాంతాన్ని చెప్తాయంటే, చూడండి, మనం ఒక ఆకుల దొంతరలో సూది గుచ్చుతాం. గుచ్చినప్పుడు ఒకేసారి గుచ్చినట్టుగా అనిపిస్తుంది, ఒకేసారి సూది బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ నిజానికి ఒక్క ఆకు తర్వాత మరొక ఆకును చీల్చుకుంటూ ఈ సూది బయటకు వస్తుంది. మన మనసు కూడా అంతే. కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి మనం చేయగలుగుతాం, అప్పుడు క్వాలిటీ ఉంటుంది. మనం చాలా పనులు ఒకేసారి చేస్తున్నామని అనుకోవటం కేవలం మన భ్రమ. ఈ సందర్భంగా మనసుని నియంత్రించుకోవటం అనేది చాలా ముఖ్యం. దీనికి 3 అంశాలు దోహదపడతాయంటుంది ఆయుర్వేదం: ధీ, ధృతి, ఇంకా స్మృతి. అంటే ఒక పని నుంచి మరొక పనికి, ఇటు నుంచి ఇంకొక పనికి, మళ్ళీ వెనక్కి వస్తూ పోతూ ఉండొచ్చు. టెక్నికల్గా చూడండి, లైట్కి ఆ స్విచ్ వేస్తాం, మళ్ళీ తీసేస్తాం. ఇది ఒక పరంపర లాంటి వ్యవహారం. ఒక స్విచ్ నుంచి మరొక స్విచ్కి వెళ్ళటం అనేది ఎక్కువ పని చేయటమే అవుతుంది. కాకపోతే ఆ స్పీడ్ని బట్టి మనకు ఒకేసారి జరిగినట్టుగా అనిపిస్తుంది. ఆ స్పీడ్ని ఇంప్రూవ్ చేసుకోవటం ముఖ్యం, అంతేగాని మల్టీ టాస్కింగ్ కాదు. స్త్రీ పురుషులు సమాజంలో, కుటుంబంలో ఎన్నో బాధ్యతల్ని పోషించాల్సి వస్తూ ఉంటుంది. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాకుండా అవగాహనతో ఒకరికొకళ్ళు సహకరించుకోవాలి. కొన్ని సందర్భాలలో ఆ స్త్రీకి పనిభారం ఎక్కువగానే ఉంటూ ఉంది. అంటే ఇంటి విషయాలు, వంట వార్పు, పిల్లల సౌకర్యాలు, చదువులు, మళ్ళీ ఉద్యోగ బాధ్యతలు, సమాజంలో ఆ స్నేహ సంబంధాలు, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. వీటిని చిత్రిస్తూ మామూలుగా మనకి అందుకనే ఆ దేవతామూర్తుల్ని 10 చేతులుతో 10 పరికరాలు ఉన్నట్టుగా ఆ స్త్రీమూర్తుల్ని చిత్రిస్తూ ఉంటారు. ఇది నిజంగా ఒక మల్టీ టాస్కింగ్ అని మనం చెప్పవచ్చు. ఇక ప్రస్తుత విషయానికి వస్తే ఒకే టైంలో ఎన్నో పనులు చేయటం అనేది తప్పనిసరి నైపుణ్యమా? ఇదే విజయానికి మార్గమా? దీనికి సంబంధించి ఒక చక్కటి కథ ఉంది. ఒక గురువు ఆయన శిష్యుడు ఒక అడవి మార్గంలో నడుస్తూ ఉన్నారు. ఈ అగ్నివేశుడు ఆ గురువుని అడుగుతాడు. అంటే చరకుడు అగ్నివేశుడు నడుస్తూ ఉంటారు. అప్పుడు ఈ వీళ్ళిద్దరి సంభాషణ ఇలా ఉంటూ ఉంటుంది. శిష్యుడు ఏమడుగుతాడంటే, గురువర్య, ఎందుకు చాలామంది అవిశ్రాంతంగా ఉంటారు? ఎందుకు వాళ్ళకి అశాంతి? ఎందుకు అవ్యాకులత అంటే ఆందోళన అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు మళ్ళీ ఒక కథ చెప్తారు. ఒక ఏనుగు నిలబడి ఒక చెట్లో ఉండేటువంటి ఆకుల్ని తెంపుకొని తింటూ ఉంటుంది. ఒక ఈగ వచ్చి దాని చెవుల దగ్గర ఎగురుతూ ఉంటుంది. ఏనుగు ఆ చెవులు ఊపి దాన్ని తరుముతూ ఉంటుంది. చివరికి విసుగొచ్చి ఆ ఈగని ఆ ఏనుగు అడుగుతుంది, ఎందుకింత అశాంతిగా తిరుగుతూ ఉంటావు? ఒక చోట నిమ్మళంగా నువ్వు ఉండలేవా అని.
అప్పుడు ఈగ ఏం సమాధానం చెప్తుందంటే, నేను ఏం చేసినా, విన్నా, వాసన చూసినా నేను డిస్టర్బ్ అవుతాను, చలించిపోతూ ఉంటాను. నా పంచేంద్రియాలు కూడా, అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం, ఇవన్నీ కూడా పలు దిక్కుల నా దృష్టిని మరల్చుతూ ఉంటాయి. అన్నట్టు మరి నువ్వు ఎలా ఒకచోట స్థిరంగా ఉండగలుగుతున్నావు అని ఈగ అడుగుతుంది. అప్పుడు ఏనుగు ఏం చెప్తుందంటే, నేను నీలాగా ఒకేసారి అనేక విషయాల మీద దృష్టిని సారించను. ఒకే పని మీద పంచేంద్రియాల తాలూకు ఏకాగ్రత అనేది ఉంటుంది. నా దృష్టిని నేను అప్పుడు కంట్రోల్ చేసుకోగలుగుతాను అని అంటుంది. ఈ కథ విన్న శిష్యుడు చిరునవ్వు నవ్వి ఏమంటాడంటే, నా పంచేంద్రియాలు నా స్వాధీనం లేకపోతే నాకు ఆందోళనగా ఉంటుంది గురువర్య, ఇది నిజమే అంటాడు. నిజమే, మనసు పరిగెత్తినట్టల్లా కూడా మనం పరిగెత్తకూడదు, ఏకాగ్రత ఎంతో అవసరం. ఇక్కడ ఈ కథ ద్వారా మనం ఇది గుర్తుంచుకోవాలి. మన ప్రాచీన శాస్త్రాలు ధీ అంటే తెలుసుకునే శక్తి లేదా గ్రహణ శక్తి, ధృతి అంటే నిలుపుకునేటటువంటి శక్తి లేదా నిగ్రహం, స్మృతి అంటే జ్ఞాపక శక్తి. ఈ మూడు మానసిక శక్తుల గురించి క్షుణ్ణంగా చెప్తాయి. ఈ మూడు సమతుల్యంగా ఉంటేనే మనసుకి స్పష్టత, ఏకాగ్రత అనేవి సాధ్యమవుతాయి. చూడండి, కారు నడుపుతూ ఫోన్లో మాట్లాడుతూ ఉండటం, అలాగే ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్ ఏదైనా రాస్తూ ఈమెయిల్ చూసుకోవటం, ఇలాంటివి మీ నిజానికి మీ ఎఫిషియన్సీకి, మీ సామర్థ్యానికి నిదర్శనాలు కావు. ఇవి ఏదో ఒక పొరపాటుకి దారితీసేటువంటి రిస్క్ ఉంటుంది. ఇక ఇదే సందర్భంగా ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం. ఇది దీనికి సంబంధించి ఆయుర్వేదం ఎక్కువగా స్పెసిఫై చేస్తుంది. అర్జునుడు తన ఏకాగ్రత వల్లనే సవ్యసాచి కాగలిగాడు. ఈ నేర్చుకునేటప్పుడు కూడా, విద్యార్జన సమయంలో కూడా వాళ్ళ మీరు మన అర్జునుడిని గమనిస్తే తన సోదరులకి లేని ఏకాగ్రత తనకు ఉంది అని రుజువు చేసుకున్నాడు. మన మెదడు కూడా ఒక పని మీద శ్రద్ధ చూపినప్పుడు చక్కగా పనిచేస్తుంది. కొన్ని పనులు ఒకేసారి చేయటం మొదలుపెట్టారనుకోండి, మెదడు సామర్థ్యం క్రమంగా తగ్గుతుంది, పొరపాటు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే అలాగా చిరాగ్గా ఉన్నప్పుడు పిల్లలు డీని బీలాగా, బీని డీలాగా రాస్తూ ఉంటారు, డిస్లెక్సియా. ఆధునిక ఈ కార్యాలయాలు వీటి వాతావరణంలో మల్టీ టాస్కింగ్ అనేది తప్పదు కాబట్టి ఒక్కొక్క పనికి ఒక టైంని కేటాయించుకోమని, మీ దగ్గర ఉన్నటువంటి సమయాన్ని విభాగాలుగా అంటే బ్లాకుల కింద విభజించుకొని పనిని కంటిన్యూ చేయమని నిపుణులు కానీ అనుభవజ్ఞులు కానీ సలహా ఇస్తూ ఉంటారు పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసుల్లో. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే సాంకేతికత మన నియంత్రణలో ఉండాలి, కానీ దాని నియంత్రణలోకి మనం ఉండకూడదు, మనం వెళ్ళకూడదు. ఆయుర్వేదం ప్రకారంగా మనస్సు ప్రశాంతంగా ఏకాగ్రతగా ఉండాలంటే కొన్ని పద్ధతులు పాటించాలి. ఒకటి దినచర్య, అంటే రోజువారీ క్రమబద్ధమైనటువంటి అలవాట్లు. ప్రతిరోజు ఒకే టైంకి నిద్రలేవటం, ఒకే టైంకి నిద్రపోవటం, ఆఖరికి సండే అయినా సరే. అలాగే ఆహారం తీసుకోవటం, ఇలాంటివి అన్నీ కూడా రెగ్యులర్గా చేస్తున్నప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇక అన్నిటికి మించి సాత్విక ఆహారం ముఖ్యం. అంటే తాజాగా ఉండినటువంటి ఆహారం, పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, ఇలాంటివన్నీ కూడా సాత్విక ఆహారాలు. వీటిని తీసుకోవటం వల్ల మనస్సు స్వచ్ఛంగా ప్రశాంతంగా ఉంటుంది.
వేపుళ్ళు, ప్రాసెస్ చేసిన ఆహారాలు, ఎక్కువ మసాలాలు ఉన్నవి, అలాగే కాఫీ లాంటివి, ఇవన్నీ రాజసిక ఆహారాలు, తామసిక ఆహారాలు. ఇవి ఆ తామసిక గుణాలని రాజసిక గుణాలని పెంచి మనసుని చంచలంగా చేస్తాయి. ప్రాణాయామం అంటే శ్వాసకు సంబంధించిన వ్యాయామాలు, ధ్యానం, ఇవి చాలా ముఖ్యం. శ్వాస పైన దృష్టి పెట్టడం ద్వారా మనసుని కంట్రోల్ చేయొచ్చు. ధ్యానం చేయటం వల్ల మనసు ప్రశాంతంగా మారుతుంది, ఏకాగ్రత అనేది పెరుగుతుంది. ధ్యానం అనేది ఏదో పెద్ద వయసు వాళ్ళకి, అన్ని టాస్క్లు కంప్లీట్ అయిన వాళ్ళకి అని కాదు, స్టూడెంట్స్కి కూడా ధ్యానం అవసరం. ఇక కొన్ని మూలికలు ఉంటాయి. ఉదాహరణకు బ్రాహ్మి, అలాగే శంఖపుష్పి, అలాగే అశ్వగంధ, ఇలాంటి మూలికలు జ్ఞాపక శక్తిని, ఏకాగ్రతని పెంచడానికి సహాయపడతాయి. వీటిని వైద్య సలహాతోటి వాడుకోవచ్చు. ఏ క్షణంలో ఏ పని చేస్తున్నాం అనే దానిపైనే మన ధ్యాస ఉండాలి. ఈ సూత్రం వల్ల ఉత్పాదన తగ్గిపోతుందన్న భయం కొంతమంది కలగవచ్చు, కానీ నిజానికి ఇది నిజమైన నాణ్యమైన ఉత్పాదనకి దారితీస్తుంది, ప్రొడక్టివిటీని పెంచుతుంది. నిజానికి నడిచిన పరిగెత్తిన ఒక అడుగే ముందుకు పడుతుంది కదా. మనం ఒకేసారి రెండు అడుగులు గెంతుకుంటూ వేయలేం. పరిగెత్తి పాలు తాగే కంటే కూడా నిలబడి నీళ్లు తాగటం మంచిది అన్న మన పెద్దలు ఎందుకన్నారో మీరు ఆలోచించాలి. ఏకాగ్రతతో చేసేటువంటి ప్రతి పని కూడా విజయాన్ని అందిస్తుంది. ఇది కేవలం పని సామర్థ్యాన్ని పెంచడమే కాదు, మనసుని ఆరోగ్యంగా ప్రశాంతంగా ఉంచుతుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.